ప్రాధాన్యత ఇచ్చి ఆగిపోతారు. jagan అహంకారి, jagan నియంత, ఇవన్నీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఫోకస్ తప్పించి, అట్లయితే కనుక అసలు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళరు కదా. అప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడే jagan ధిక్కరించి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆ లెక్కనైతే 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు కదా.
అదే గతంలో.
అప్పుడు మాత్రం అదే అనేది.
హ్మ్. హ్మ్.
అంటే jagan ఏమి బతిన్లాడడము, లేకపోతే కనుక లేదని మళ్ళీ బుజ్జగించడము, ఈ తరహా మెంటాలిటీ ఉన్నోడు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన వైఖరి ఏంటో నిర్మోహమాటంగా చెప్తాడు. నేను చూసుకుంటా, నేను చేసుకుంటా, ఇట్లాంటిది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
100 సార్లు నాటకాలు ఆడి మెంటాలిటీ లేదు అతని దగ్గర. గమనిస్తే, రాజకీయ పరంగా గమనిస్తే, ఇప్పుడు వాళ్ళకి నలుగురికి అప్పుడే నాటకాలు చెప్పచ్చు కదా.
హ్మ్. హ్మ్.
నీకెందుకు, మీకు మళ్ళీ సీట్లు ఉంటాయిలే, మీరు ఓట్లు వేయండి అని చెప్పచ్చుగా. మొన్న చెబితే గ్యారంటీ వేసేవాళ్ళుగా.
హ్మ్. అవును.
ఈవెన్ పోలింగ్ బూత్ లోపలికి వెళ్తున్నప్పుడు అడిగినా కూడా అవకాశం ఇవ్వలేనని చెప్పేశాడు కదా.
హ్మ్. అవును.
శ్రీదేవికి ఇన్ను అవకాశం ఇవ్వనన్నాడు, మేకపాటికి ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు, కోటంరెడ్డికి ఇవ్వడం కుదరదు అన్నాడు, కానీ ఫ్యూచర్ చూసుకుంటానన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాల్సిన ఫ్యూచరు అసెంబ్లీ ఎలక్షన్స్లో మాత్రమే పోటీ చేయాలి, వద్దనుకున్నాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు పోయిన వాళ్ళకి అతను లేదని చెప్పి శ్రీదేవికి కానీ లేకపోతే మేకపాటికి కానీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
ఈవెన్ ఆనంద్ కూడా ఇంకా తేల్చలేదు.
అవును.
ఒక ఇతందే కదా తేల్చింది, కోటంరెడ్డికి ఒక్కడికే కదా తేల్చింది.
హ్మ్. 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 ఆయనొక్కడికే. అవును.
కాబట్టి రాజకీయ jagan ఆస్పెక్ట్ అల్లా ఒకటే, చూద్దాంలే.